ఎంతో ప్రతిష్టాత్మకంగా మారిన సమాజంలో మనలో మార్పు తీసుకురావాలనే ఒక దృఢ సంకల్పంతో ప్రధానమంత్రి గారి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి మూడో శనివారం నెలలో ఎక్కడో దగ్గర ఏదో ఒక జిల్లాలోనో, ఒక గ్రామంలోనో, ఒక మండల హెడ్ క్వార్టర్లోనో ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్పంచుకుంటూ రాష్ట్ర ప్రజల్లో ఒక మార్పును తీసుకురావాలని వారిరువురు దృఢ సంకల్పంతో చేస్తున్న ఈ కార్యక్రమానికి దయించి గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా సహకరించాలని, మరి అందులో భాగంగా మన గనివాడలో హాజరైన ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు అందరికీ మన నా యొక్క శుభాభినందనాలు, నమస్కారాలు తెలియజేస్తూ, చిన్నారులైన పిల్లలందరికీ కూడా నా పిల్లలకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీలో ఒక మార్పు రావాలి. పరిశుభ్రంగా ఎలాగైతే ఉంచుకుంటాం, ఈ తడి చెత్త పొడి చెత్త కూడా వేరు వేరుగా వేయాలి. ఇప్పుడు కాయగూరలు అవి కోసుకుంటామా, అవన్నీ కూడా ఒక దాంట్లో వేసుకోవాలి. చిన్న తడి వస్తుంది, ఆ తడి దాంట్లో వేసుకొని ఏదైనా ఇల్లు తుడుచుకున్నవి అవి చిన్న చిన్న పిల్లలు ఉంటే పేపర్లని ఇతర
ఇంట్లో వ్యర్థాలను ఇంట్లో వ్యర్థాలను ఇంట్లో వ్యర్థాలను చెత్త వేయకు, పాపం చేయకు. చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
నెమ్మదిగా వెళ్ళపండి, వెళ్ళపండి అలాగా.
స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్.
స్వర్ణ భారత్, స్వర్ణ భారత్, స్వర్ణ భారత్.